Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే నేను మార్నింగే పూజ అయితే చేయడం జరిగింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ తులసమ్మ దగ్గర కూడా చేశాను. అప్పుడు వీడియో అనేది షూట్ చేయడం అయితే నాకు అసలు అవ్వలేదు. ఇంకా తర్వాత పూజ అయితే దేవుడి మందిరంలో అయితే పూజ చేసేసాను. ఇంకా వచ్చేసి పాపను కూడా స్కూల్కి అయితే పంపించేసానండి. మార్నింగ్ మార్నింగ్ వీడియో తీయడం అస్సలు కుదరలేదు. ఇంకా ఫుల్ బిజీ బిజీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారుగా, బాబుగాడు అయితే టిఫిన్ తింటున్నాడు పాపను దింపేసి వచ్చాక.
ఏంటిది? ఏం తింటాను? అన్నమా పులిహార? పులిహార ఎవరికి చేసినావు? అక్కకా? డాడీ.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే ఇక్కడ రవ్వ దోశ అయితే వేస్తున్నాను. నాకు అత్తయ్యకైతే మా బాబుగాడు అయితే పాప కోసం మార్నింగ్ పాపకు లంచ్ బాక్స్లో కానీ పులిహోర అయితే కలిపానండి. అది వాడైతే తినేస్తున్నాడు. ఇంకా ఇక్కడైతే నేను రవ్వ దోశ అయితే పోస్తున్నాను. ఇంకా అత్తయ్యకు నాకు అని అయితే చూస్తున్నారుగా, ఇలా రవ్వ దోశ అయితే ఇలా పోయటమేనండి. చాలా సింపుల్, చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూస్తున్నారుగా, ఇక్కడ ఇంత బాగా కాలిన తర్వాత అయితేనే తిప్పుకోవాలి, అలాగైతేనే వస్తుంది. ఇది నేను ఫస్ట్ ఫస్ట్ వేయడం అయ్యేసరికి కొంచెం ఇరిగిపోయింది. ఇంకా ఇలా రవ్వ దోశ తిని అలాగే పులిహోర కూడా కొంచెం లైట్గా తినేసాము.
మార్నింగ్ నుంచి అయితే ఫుల్ బిజీ బిజీగా అయిపోయిందండి వర్క్. ఇంకా ఇప్పుడే బాబును వాళ్ళ నాని అయితే ఇద్దరు కలిసి అత్తయ్యను బాబుగాడు అయితే గుడికి వెళ్తామని వెళ్ళారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి కాలీఫ్లవర్ అయితే కర్రీ చేయాలి. ఈరోజు వచ్చేసి చాలా రోజుల తర్వాత కాలీఫ్లవర్ తీసుకొచ్చాడు మా ఆయన అయితే. ఇప్పుడు వచ్చేసి ఇదేనండి మా కర్రీ. ఇంకా దీన్ని అయితే కట్ చేయాలి. రోజు ఎర్లీ మార్నింగ్ లేగటం అవుతుంది. ఈ మధ్య వీడియోస్ కూడా తీయడానికి అవ్వట్లే, ఫుల్ హెడేక్ వస్తుంది. అలా అలా అవుతూ ఉంది. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళింది. ఇంకా వంట అయితే చేయాలి. చిన్న చిన్న బిట్సే వీడియో తీశాను. ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసాను. ఇవాళ అయితే పంపు వచ్చింది. మార్నింగ్ లెగిసి పూజ చేయటం అయింది. ఇంకా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అలా ఇది కర్రీ చేసాకైతే చూపిస్తాను. ఇప్పుడు దీన్ని కట్ చేయాలి, వామ్ వాటర్లో వేయాలి. అలా ఒక 15 మినిట్స్ ఉంచిన తర్వాత మళ్ళీ కర్రీ చేయాలి. చూస్తున్నారు కదండి, ఇవైతే కట్ చేశాను. ఇంకా వేడి వాటర్లో అయితే వేసాను. ఒక పావు గంట కూడా అయింది. ఇంకా నేనైతే నా స్టైల్లో ఎలా సింపుల్గా చేస్తానో చూపిస్తాను. ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నాను, కొంచెం శనగపప్పు వేసాను, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు వేస్తాను తాలింపు. ఇవి వేసాకైతే కొంచెం పసుపు, వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ వేయట్లే, వెల్లుల్లి లేవు ఇంట్లో ప్రస్తుతానికి. పసుపు వేస్తాను. చూసారుగా, పసుపు కూడా వేసాను. అయితే కరివేపాకు మచ్చొచ్చి ఉన్నది, ఇంక ఇప్పుడైతే వేసుకుంటున్నా.
ఇప్పుడైతే వేసాను కదా, ఇప్పుడు ఈ టమాటోస్ అయితే కట్ చేసుకుంటాను. క్యాలీఫ్లవర్ టమాటా అయితే వండుతాను, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారుగా ఇవి వేగుతున్నాయి. ఇప్పుడైతే ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేయడం వల్ల కాస్త బాగుంటుంది టేస్ట్. ఇది కాస్త వేగిన తర్వాత అయితే టమాటో ముక్కలు వేస్తాను. కట్ చేసి కూడా పెట్టేసాను, చాకుతో చాలా ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేసేసాను. ఇంకా చూస్తున్నారు కదండి, టమాటోస్ కూడా అయితే వేసాను. వేసి కాస్త మూత పెట్టి కాస్త మగ్గిన తర్వాత అయితే సాల్ట్, కారం అయితే వేసుకుందాం. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే సింపుల్గా అయిపోద్ది కర్రీ అయితే. క్యాప్సికమ్ మ్యాక్సిమం టమాటా వేసే వండుతాను, ఇలా వండితేనే చాలా బాగుంటుంది. ఇంకోటి అంటే ఫ్రై 65 చేస్తారు కదండి, క్యాలీఫ్లవర్ 65 అలా బాగానే ఉంటుంది. బట్ దానికి మాత్రం అదంటే అది పక్కన నంజుకోవడానికి బాగుంటుంది, సాంబారు రసం అలాంటి వాటికైతే. ఇదైతే రైస్లో బాగుంటుంది, అలా చపాతీలో కూడా బాగుంటుంది. వామ్మో క్యాలీఫ్లవర్ చాలా రేట్ ఉందండి. చాలా డేస్ తర్వాత ఇవాళ మళ్ళీ తింటున్నాం క్యాలీఫ్లవర్, నాకైతే చాలా ఇష్టం. వాళ్ళైతే గుడికని వెళ్ళారు, బట్ ఇంకా రాలేదు.
ఉప్పు వేసాను.
అలాగే కారం కూడా వేసాను, ఇంకా ధనియాల పొడి కూడా వేస్తున్నాను కొంచెం. ఇవన్నీ మగ్గనివ్వాలి మంచిగా. అంతే సింపుల్గా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఏం చేస్తూ ఉంటారంటే కర్రీ మాడిపోద్ది అని వాటర్ అయితే పోస్తారు కదండి కొన్ని కొన్ని కర్రీస్కి. అలా వాటర్ పోయటం కాకుండా నేను ఒకటి చూపిస్తాను. మనం పైన మూత పెట్టుకుంటాం కదండి, కొంచెం లోతు మూత, దాని మీద వాటర్ వేసామంటే ఆ ఆవిరికి అనేది కింద కర్రీ ఉడుకుతుంది, అసలు కొంచెం కూడా అడుగంటదు. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. అలా అయితే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్క కొన్ని కర్రీస్లో వాటర్ కలిస్తే టేస్ట్ అనేది అస్సలు బాగోదు, చాలా చండాలంగా కూడా ఉంటుంది. ఏదో తింటున్నామా అంటే తింటున్నాము అన్నట్టు ఉంటుంది. బట్ ఇలా చూస్తే మాత్రం ఇలా చేస్తే చాలా బాగుంటుంది. మా ఫ్రిడ్జ్ చూడండి అసలు ఎంత చూడండి, ఫ్రిడ్జ్ అయితే ఎప్పుడూ ఖాళీ ఉండదండి.
నిండిపోయింది.
మా ఆయన అయితే అదే తిడుతూ ఉంటాడు, ఎప్పుడూ ఖాళీ ఉండదు ఫ్రిడ్జ్ చూసినా అది ఇదని, అవ్వో ఒకటి ఇవ్వో ఒకటి అని అన్నీ పెడుతూ ఉంటాము. మరి ఎందుకంటే బయట ఏది పెట్టినా పురుగులని లేకపోతే ఏదో ఒకటి చికాకు చేస్తూ ఉంటాయని అయితే అన్నీ లోపల పెడుతూ ఉంటాను. ఇప్పుడే ఇవన్నీ అయితే వేసాను, ఇది కాస్త మగ్గుతూ ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి వాటర్ పోయకుండా. చూడండి ఆల్మోస్ట్ కూర మగ్గుతుంది కదా, అవన్నీ వేసి కూడా చాలాసేపు అయింది. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇంకాసేపు మగ్గాలి. అయితే ఇప్పుడు అడుగంటకుండా ఉండడానికి ఇప్పుడు నేను ఇలా ప్లేట్ అయితే పెట్టేశాను కదండి, ఇంత కొంచెం లోతుగా ఉంది. ఇప్పుడైతే దీని మీద వాటర్ పోస్తాను.
ఇలా కొన్ని వాటర్ అంటే ప్లేట్ అంతా కవర్ అయ్యేలాగా కింద అడుగున అలా వాటర్ పోసి పెట్టామంటే అస్సలు అడుగంటదు. ఇంకా అలా ఉడుకుతూ ఉంటుంది ఆవిరికి. ఇప్పుడైతే నేను రైస్ అయితే ఇందులో గింజలన్నీ ఏరాలి. ఇంకా రైస్ పెట్టలేదు, పెట్టాలి. మార్నింగ్ పాపకైతే పులిహోర చేశాను, ఇప్పుడు మాకు రైస్ వండాలి మళ్ళీ. ఇంకా నేనైతే రైస్ అయితే గింజలు ఏరుతున్నాను, వడ్ల గింజలు, అలాగే కొన్ని నల్లవి ఉంటాయి కదండి, అలా పురుగులు అలా ఏమన్నా ఉన్నాయో అని ఏరుతున్నాను. అయ్యాకైతే కడిగి రైస్ అయితే పెట్టాలి. కర్రీ పెట్టాను కదా, అయ్యాక పెడతాను. ఇప్పుడే తినము, ఆల్మోస్ట్ 1:30 2 అయిపోతుంది మేము భోజనం చేసేసరికి. మరి బాబుకు అనుకుంటారేమో, బాబుకు మ్యాక్సిమం వాడు మాతోటే తింటాడు. ముందు తినమంటే తినడు, పడుకుంటాడు ఒక్కోసారి. ఒక్కోసారి మార్నింగ్ పాపకు వండింది ఉంటుంది కదా, ఉంటే అది పెట్టేస్తాను. మ్యాక్సిమం తినకుండానే పడుకుంటాడు, పడుకొని లేసాక తింటాడు వాడు ఎక్కువ. ఇంకా పాప కూడా ఇంట్లో ఉంటే ఇద్దరు కలిసి అయితే తింటారు. ఇంకా వీడు ఒక్కడు ఇంట్లో ఉంటే వాడి ఇష్టారాజ్యం అలా చేస్తూ ఉంటాడు. ఇంకా వీడు స్కూల్కి వెళ్ళేదాకా తప్పదు, తింటున్నాడు. ఈలోపు నాకు కర్రీ చూడండి, వాటర్ వేసి పెట్టాను కదండి ఇలా, ఇంకో చూడండి అస్సలు అయితే అడుగంటదు, నేను చెప్పాను కదా. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇంకో 5 మినిట్స్ ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది. చివరిగా గరం మసాలా కూడా వేసేసాను. ఇంకా చాలా ఎమ్మీగా ఉంటుంది కర్రీ వచ్చేసి. కర్రీ అయితే పక్కన పెట్టేది ఒకటే కదా, కొబ్బరి ఇంట్లో చాలా ఉంది, అయితే కొబ్బరి పచ్చడి చేద్దామని అయితే ఇంకో ఇవన్నీ అయితే వేపి పెట్టేసాను. ఇవి చల్లార పెడదామని ఫ్యాన్ కింద పెడితే కరెంట్ పోయింది. ఇంకా ఇవైతే మిక్సీ కొట్టాలి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా అత్తయ్య నేనైతే అన్నం కూడా తినేసాము. ఇప్పుడు మీకు కొబ్బరి పచ్చడి అయితే చూపించాను. ఇంకా బట్టలన్నీ ఆరిపోతే తీసుకొచ్చి అయితే వేసాను. ఇంకా బాబు గడ అయితే ఎప్పుడో పడుకున్నాడు, ఇంకా లెగలేదు. ఇంకా చూస్తున్నారు కదండి, బాబు అయితే పడుకున్నాడు, ఇంకా లెగలేదు, ఇంతకుముందే పడుకున్నాడు. ఇంకా కొబ్బరి పచ్చడి చేశాకైతే చూపించలేదని ఇప్పుడే చిన్న బిట్ట తీసాను. ఆల్రెడీ మేమైతే అన్నం తినేసాము అత్తయ్య నేను. ఇంకా బట్టలన్నీ ఆరిపోయినాయి, అన్నీ తెచ్చి అయితే అక్కడ వేసాను. వీడు ఇంకా లెగిసాక వీడికి అన్నం పెడతాను. ఇంకా మా ఆయన వచ్చే టైం కూడా అయింది, ఆల్రెడీ 2 అయిపోయింది టైము. ఇంకా తను వచ్చే టైం కూడా అయింది. ఇంకా వాడు పడుకున్నాడుగా, అలా కాసేపు పడుకుంటే పడుకుంటాను, లేకపోతే వీడియో ఎడిటింగ్ ఉంది చేసేది, అదైతే చేస్తాను. మార్నింగ్ నుంచి హెయిర్ కూడా కోమ్ చేయలేదండి, అలా ఉండిపోయింది.
ఇదండి, ఇంకో 1.5 అవర్ అయితే పాప కూడా వచ్చేస్తుంది. ఈవినింగ్ ఏమన్నా ఉంటే షేర్ చేసుకుంటాను. ఇంకా తనకి ఇవాళ డ్యాన్స్ క్లాస్ కూడా ఉంటుంది, తీసుకెళ్ళాలి. తనకు ఒక స్కర్ట్ కూడా కుట్టించాను, లంగా జాకెట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది అంటే, కార్తీక మాసం కదండి, శివాలయంలో ఉంది అంటే అయితే కుట్టించాను. చూస్తున్నారు కదండి, బాబుగాడు కూడా లెగిసాడు వాళ్ళ అక్క వచ్చాక. ఇంకా వాడికి అన్నం తినిపించా, ఇంకా అది కూడా తింటుంది. ఇంకా నేను అలా కాసేపు అయితే పడుకొని లెగిసాను. ఇంకా మా ఆయన అయితే బాబుగాడు అయితే పడుకొని లెగిసాడు వాళ్ళ అక్క వచ్చాక. ఇంకా వాడికి దానికి ఇద్దరికి అయితే అన్నం పెట్టేశాను, వాడికి అయితే తినిపించేసాను, తిన్నాడు. ఇంకా పాప అయితే తింటుంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు తనని జడలేసి మళ్ళీ రెడీ చేసి డ్యాన్స్ క్లాస్కి అయితే పంపించాలి. ఇంకా మా ఆయన అయితే పడుకున్నాడు దాన్ని తీసుకొచ్చినాక. నేను అలా కాసేపు పడుకొని అయితే లెగిసాను. ఇలా ఉంది. ఇంకా టీ తాగాలి, ఇంకా అంట్లు ఉన్నాయి తోమాలి, ఇంకా బట్టలు అయితే మడతలు వేయాలి. చూస్తున్నారు కదండి, ఇంకా ఈవినింగ్ అయితే పాపని డ్యాన్స్ క్లాస్ దగ్గర దింపాను. వీడియో షూట్ చేద్దాం అనుకున్నా బట్ మర్చిపోయాను. ఇంకా డ్యాన్స్ క్లాస్ దగ్గర దింపి వచ్చాను. మళ్ళీ బాబు గారితో సరిపోయింది. ఇంకా బట్టలు ఫోల్డింగ్ అవ్వలేదు. ఇంకా ఈలోపు ఆమె డ్యాన్స్ మేడం ఏదో చెప్తే దాని గురించి మాట్లాడడం డిస్కషన్ అయింది. మళ్ళీ డ్యాన్స్ క్లాస్ అయిపోయినాకైతే అత్తయ్యను బాబు గారు అయితే వెళ్ళాడు తీసుకురావడానికి. ఈలోపు నేనైతే స్నానం చేసి పూజ అయితే చేశాను. రోజు మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు అయితే పూజ జరుగుతుంది. ఇంట్లో దీపారాధన చేస్తున్నా చూడండి, ఇక్కడ ఇంట్లో అక్కడ ఇంట్లో తులసమ్మ దగ్గర, ఇంకా తులసమ్మ దగ్గర కూడా అయితే చేస్తున్నా. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు చేస్తున్నాను, కార్తీక మాసం కదా అని. ఇంకా పిల్లలకైతే పాలు వెచ్చబెట్టాను. పాప అయితే ఇప్పుడే హోంవర్క్స్ రాయడానికి బుక్స్ అయితే తీసింది, కాసేపు చదివిపియాలని. ఇంకో ఇక్కడ కూడా పూజ అయితే చేశాను. ఇప్పుడు మేము కూరగాయలకు వెళ్ళాలి మార్కెట్కి. ఇక్కడ పిల్లలకు పాలు అయితే వేడి చేసి వాటర్లో పెట్టాను. ఇప్పుడు కూరగాయలకు మార్కెట్కి అయితే వెళ్ళాలి. మా ఆయన కూడా వాకింగ్కి వెళ్ళి అయితే వచ్చేసాడు. ఇది చూసారా, ఇది ఒక కొత్త రెసిపీ, అంటే పాతకాలం అమ్మమ్మల లాంటి రెసిపీ. అన్నము ఎండబెట్టి వాటిని ఇలా డీప్ ఫ్రై చేస్తే ఇలా ఉంటాయి, బాగుంటాయి. ఉప్పు కారం వేసుకొని తింటాయి. బాగున్నాయి ఆశ్రితు, సూపరా? మా పిల్లలు ఆకలి ఆకలి అంటుంటే ఇలా స్నాక్స్ అయితే చేసా, తింటున్నారు. మేమైతే కూరగాయలకు కూడా వెళ్ళొచ్చాము. ఇంకో ఇందులో అయితే ఉన్నాయి కూరగాయలు మొత్తం, నాకు కూరలు కూరగాయలు అన్నీ బాగున్నాయా? సూపరా? ఎమ్మియా? ఎమ్మి. చిన్నప్పుడు బాగా తినేదాన్ని నేను ఇలా. చూడండి మా పిల్లలు ఇద్దరు కూరగాయలు అన్నీ చదువుతారు కవర్లలోకి. అసలు ఫ్లవర్స్, టమాటాలు, ఆకుకూరలు, బెండకాయలు, చెప్పాశ్రీతో పచ్చిమిర్చి, దొండకాయలు, క్యాప్సికమ్, క్యారెట్. క్యారెట్ మేము ఇలా బాక్స్లో పెట్టుకుంటాం టిష్యూ పేపర్స్ వేసి, అలాగే ఉంటాయి. క్యాబేజీ, దోసకాయ.
మిరపకాయలు మీరు చేయకని చెప్తాను.
చూస్తున్నారు కదండి, నేనైతే ఇలా బాక్స్లో అయితే కింద ఒక టిష్యూ పేపర్ వేసి ఫ్లవర్స్ అన్ని ఇలా వేసి పైన ఒక టిష్యూ పేపర్ అయితే ఇలా వేస్తాను. ఇలా వేయడం ద్వారా పూలు అయితే 15 డేస్ 20 డేస్ వరకు కూడా ఇలా మనం తెచ్చిన రోజు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి, అస్సలు వాడిపోవు. మేమైతే అలానే చేస్తూ ఉంటాను. డైలీ కొనాలంటే కుదరదు కదా.
Friends,
ఇలా tissue, మా పాప చూడండి ఫ్లవర్తో ఆడుతుంది.
look this flower. Flower.
ఇలా ఆకులు, తమలపాకులు కూడా ఉంటాయి ఇలా పెడితే. ఫ్లవర్స్ అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను.
నీ తమలపాకులు.
ఇలా box మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే, అలాగే ఉంటాయి ఫ్రెష్గా.
Look, this all.